ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే నమః. వరవరద సర్వజనం మే వశమోనయ స్వాహ. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. శివశక్తైకరూపిణ్యే ఓం నమః శివాయ. ఓం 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 శ్రీ గురుభ్యో నమః. మొగిలిచర్ల వేణుగోపాల దత్తాత్రేయ స్వామినే నమః. ఓం సామం జాం ఐం ఓం రాం దోం ద్రం గణం ఓం నమః శివాయ వేణు దత్తాత్రేయ నమః. ఓం ఐం ద్రౌ బ్రం శ్రీం వేణు దత్తలక్ష్మీదేవ్యై నమః. ఓం హ్రీం రౌం హ్రీం రౌం విష్ణుశక్తయే నమః. ఓం అయ్యప్ప దేవాయ నమః. ఓం శబరిమలై అయ్యప్ప దేవాయ నమః. ఓం హరిహర సుతనే నమః. హృదిన నిల్పిఅయ్యప్పను పూజించు, మదిన మలచుకో శబరిమలైని, మదిన మలచుకో శబరిమలైని, పద్దెనిమిది మెట్లెక్కినట్ల తలచుకో, మదిన మలచుకో శబరిమలైని, పద్దెనిమిది మెట్లెక్కినట్లే తలచుకో, హృదిన అయ్యప్ప స్వామి నట్లే నిలుపుకో, హృదిన అయ్యప్ప స్వామి నట్లే నిలుపుకో, మోద భరిత భక్తితో మనస పూజ చేసుకో, మోద భరిత భక్తితో మనస పూజ చేసుకో, మదిన మలచుకో శబరిమలైని, పద్దెనిమిది మెట్లెక్కినట్లే తలచుకో. ఎదనున్న అయ్యప్ప స్వామికి నెయ్యాభిషేకాలు చేసుకో, ఎదనున్న అయ్యప్ప స్వామికి నెయ్యాభిషేకాలు చేసుకో, పదాబ్జాల ననన తాలర్పించినట్లే భావించుకో, పదాబ్జాల ననను తాన తాలపించినట్లే భావించుకో, చెదరకుండ మనసును పట్టే ఈ పదమును నేర్చుకో, చెదరకుండ మనసును బట్టే ఈ పదమును నేర్చుకో, అదురు బెదురు వినా జీవన, జీవనానిదేనని తెలుసుకో. అదురు బెదురు వినా జీవనమిదేనని తెలుసుకో. జీవనమిదేనని తెలుసుకో తెలుసుకో తెలుసుకో. మదిన మలచుకో శబరిమలైని పద్దెనిమిది మెట్లెక్కినట్లే తలచుకో. కుదురుగా స్థిమితంగా కూర్చొన అభ్యాసం చేసుకో. కుదురుగా స్థిమితంగా కూర్చొన అభ్యాసం చేసుకో. అదే నిన్ను నిత్యం నిత్యమౌనని చేర్చుతుందని తెలుసుకో. కుదురుగా స్థిమితంగా కూర్చున్న అభ్యాసం చేసుకో. అదే నిన్ను నిత్యమౌనాన్ని చేర్చుతుందని తెలుసుకో. వదలి వీడును వ్యధలన్నీ వావిరి వావిరి పరమానందమౌను. వదలి వీడును వ్యధలన్నీ వావిరి పరమానందమౌను. నిదానంగా నిర్మలంగా ఈ మార్గాన్ని అనుసరించి శుభోజయాలనందుకో. నిదానంగా నిర్మలంగా మార్గాన్ని అనుసరించి శుభోజయాలనందుకో శుభోజయాలనందుకో. మదిన మలచుకో శబరిమలైని పద్దెనిమిది మెట్లెక్కినట్లే తలచుకో. హృదిన అయ్యప్ప స్వామి అట్లే నిలుపుకో. మోదభరిత భక్తితో మనస పూజ చేసుకో, మనస పూజ చేసుకో, మనస పూజ చేసుకో. మదిన మలచుకో శబరిమలైని పద్దెనిమిది మెట్లెక్కినట్లే తలచుకో. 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 హృదిన అయ్యప్ప స్వామి అట్లే నిలుపుకో. మోదభరిత భక్తితో మానస పూజ చేసుకో. ఎదనున్న అయ్యప్ప స్వామికి నెయ్యాభిషేకాలు చేసుకో. పాదాబ్జాల ననను నతల నర్పించినట్లే భావించుకో. పాదాబ్జాల నననతాలర్పించినట్లే భావించుకో. చెదరకుండా మనసును బట్టే ఈ పదాన్ని నేర్చుకో. అదురు బెదురు వినా జీవనం ఇదేనని తెలుసుకో. అదురు బెదురు వినా జీవనం ఇదేనని తెలుసుకో.
కుదురుగా స్థిమితంగా కూర్చొని అభ్యాసం చేసుకో. కుదురుగా స్థిమితంగా కూర్చొన అభ్యాసం చేసుకో. కుదురుగా స్థిమితంగా కూర్చొని అభ్యాసం చేసుకో. అదే నిన్ను నిత్యము నన్ను చేర్చుతుందని తెలుసుకో. వదలి విడును వ్యధలన్నీ వావిరి పరమానందము. నిదానంగా నిర్మలంగా మార్గాన్ని అనుసరించి శుభోజయాలనందుకో. నిదానంగా నిర్మలంగా మార్గాన్ని అనుసరించి శుభోజయాలనందుకో, శుభోజయాలనందుకో, శుభోజయాలనందుకో. మదిన మలచుకో శబరిమలైని పద్దెనిమిది మెట్లెక్కినట్లే తలచుకో, తలచుకో మలచుకో, తలచుకో మలచుకో. శబరిమలైని మదిన తలచుకో, మదిన తలచుకో శబరిమలైని పద్దెనిమిది మెట్లెక్కినట్లే తలచుకో, తలచుకో మలచుకో మదిన మలచుకో శబరిమలైని, శబరిమలైని, శబరిమలైని. శుభం భూయాత్. కలం గళం దైవజ్ఞాని అభినవ శ్రీ విద్వాన్ కోశ్రీ చెన్నై నలభై తొమ్మిది. లోకా సమస్త సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. స్వస్తి.